గోరు చిక్కుడుకాయ అంటే పెద్దగా ఎవరో ఇష్టపడరు, నాది కూడా అదే ఫీలింగ్. కానీ ఇలా చేసుకొని తింటే కనుక మీరు అసలు వదలనే వదలరు, మళ్ళీ మళ్ళీ ఇదే కూర కావాలి అన్నట్లు అనిపిస్తుంది. ముందుగా గోరుచిక్కుడుకాయలు తీసుకొని శుభ్రంగా కడిగేసి ఈ విధంగా చిన్ని చిన్ని ముక్కలుగా కట్ చేసేసుకోండి. కొంతమంది ఉడికించిన తర్వాత పీచు తీసేస్తూ ఉంటారు. నేను పీచు అలాగే ఉంచేసాను, ఎందుకంటే హెల్దీ కాబట్టి. మీకు నచ్చకపోతే కనుక పీచు తీసేసుకొని వండుకోవచ్చు. ఈ కూరకి మంచి టేస్ట్ని అందించేది కారం అండి. ఒక 6-7 ఎండుమిర్చి, అలాగే కొంచెం పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ వేయచ్చు. జీలకర్ర ఒక స్పూను వేసి ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత 6-7 వెల్లుల్లి రెబ్బలు వేసి కొంచెం సాల్ట్ వేసి మళ్ళీ గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా తయారవుతుంది. అది పక్కన పెట్టుకొని మనం చిన్ని చిన్ని ముక్కలుగా కట్ చేసుకున్న గోరు చిక్కుళ్ళు ఒక ప్యాన్లో వేసి కొంచెం సాల్ట్ వేసి చిన్న గ్లాసు కంటే కొంచెం తక్కువ, అంటే హాఫ్ కంటే కొంచెం ఎక్కువ వాటర్ వేసి ఈ విధంగా ఉడికించుకోండి. ఒక 5-6 మినిట్స్ పడుతుంది. నీళ్ళన్నీ ఇంకిపోయే వరకు ఉడికించుకోండి. ఇప్పుడు నీళ్ళన్నీ ఇంకిపోయాయి, స్టవ్ ఆఫ్ చేసేసాను. మరొక ప్యాన్లో ఆయిల్ వేసి ఆయిల్ మరిగిన తర్వాత పోపు దినుసులు వేసి, ఈ పోపు దినుసులు కూడా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి ఇందులో వేసేసేయాలి. వేసి బాగా వేగిన తర్వాత ఆల్రెడీ మనం ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదా గోరు చిక్కుడు పీసెస్, ఇవన్నీ వేసేసి కొంచెం ఉప్పు వేసి మూత పెట్టి ఒక 4 మినిట్స్ ఉంచండి. 4 మినిట్స్ అయిన తర్వాత ఓపెన్ చేసి మనం కారం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ కారం ఇందులో వేసేసి కలిపి మరొక 3 నిమిషాలు ఉంచుకోండి. మీరు జాగ్రత్తగా ఉండవలసింది ఏంటి అంటే, ఈ కారం వేసేసిన తర్వాత హై ఫ్లేమ్ మాత్రం పెట్టొద్దండి. లో ఫ్లేమ్లో ఒక 2-3 మినిట్స్ ఉంచితే సరిపోతుంది. ఒక 3 మినిట్స్ అయిపోయిన తర్వాత ఓపెన్ చేస్తే ఈ విధంగా ఉందండి. టేస్టీ టేస్టీ goru chikkudu recipe ready అయిపోయింది. ఇది ఇష్టపడని వాళ్ళంటూ ఉండరు, చాలా బాగా ఇష్టపడతారు. అన్నంలో కలుపుకొని తింటే ఇంకా అమృతంలాగా ఉంటుంది. దీనికి కాంబినేషన్ సాంబార్ కానీ రసం కానీ అయితే చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.